Hello everyone, this is Dr. Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic precautions part of fibroids. Dos and don'ts ఏంటి? డూస్లో వచ్చేసప్పటికి మంచి హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. అంటే ఏమేం చేయకూడదు? రెడ్ మీట్ తినకూడదు. రెడ్ మీట్ అంటే ఏంటి? మటన్ కానీ, ల్యామ్ కానీ, హ్యామ్ కానీ, పోర్క్ కానీ, బీఫ్ కానీ, బేకన్ కానీ, అంటే different forms of pork or beef ఏవి తినకూడదు అనమాట. ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్, అంటే ఈస్ట్రోజన్ ఎక్కువైపోతుంది బాడీలో. దానివల్ల పీసీఓఎస్, fibroids, ఎండోమెట్రియోసిస్ ఇలా రకరకాల డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా బిల్డప్ అయిపోతుంది. సో రెడ్ మీట్ అంటే మటన్ కానీ, ల్యామ్, పోర్క్, బీఫ్ ని అవాయిడ్ చేయండి. దాంతోపాటు వైట్ మీట్ తినొచ్చు. వైట్ మీట్ అంటే ఫిష్ కానీ చికెన్ కానీ. ఎక్కువ మాత్రం మెరైన్ ఫిష్ అంటే సీలో దొరికే, సముద్రాల్లో దొరికే ఫిష్ తినడం వల్ల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువయ్యి మీకు పెయిన్ ఉన్నా కూడా కండిషన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. ఏంటి ఈ ఫిష్ లో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. మీరు సింథటిక్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తీసుకున్నారనుకోండి, చాలా మందిలో ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతుంది సింథటిక్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల. సో న్యాచురల్ సోర్సెస్ ఏంటి ఏంటి అని అంటే సముద్రం నుంచి వచ్చే చేపలు కానీ, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు కానీ తీసుకోవడం వల్ల మీకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ అవుతాయి, పెయిన్ అనేది తగ్గుతుంది. హెల్దీ లైఫ్ స్టైల్తో పాటు ఎక్సర్సైజ్ ఎవ్రీడే చేయడం వల్ల, స్వెట్ పడడం వల్ల, స్వెట్ ఎక్కువ పట్టే వాళ్ళు అంటే ఎక్సర్సైజ్ చేసి స్వెట్ మంచిగా రిలీజ్ అవుతుంది అనుకోండి బాడీలో, చాలా మటుకు స్ట్రెస్ లెవెల్ అనేది మెయింటైన్ అవుతుంది. హార్మోనల్ ఫ్లక్చుయేషన్ కూడా చాలా మటుకు తగ్గించవచ్చు. వైట్ మీట్ తో పాటు ఇంకేమేమి ఇంక్లూడ్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఫైబర్ అండ్ ఫ్రూట్స్ ని యాడ్ చేసుకోవాలి. సిట్రస్ ఫ్రూట్స్ అంటే లెమన్ కానీ, గ్వావా కానీ, మ్యాంగో కానీ, ఆమ్లా కానీ ఇలాంటి ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, వూండ్ హీలింగ్ బాగుంటుంది, అండ్ ఆల్సో మీ బాడీలో ఓవరాల్ యాంటీ ఆక్సిడెంట్ లెవెల్ కూడా అనేది బాగా పెరుగుతుంది. దాంతోపాటు ఫ్రూట్ అండ్ వెజిటబుల్లో ఉండే ఈ ఫైబర్ కంటెంట్ వల్ల మనకి ఇన్సులిన్ స్పైక్ సడన్ గా ఇంక్రీజ్ అవ్వకుండా మెల్లగా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కూడా మనం తగ్గిస్తున్నాము, దాంతోపాటు ఈస్ట్రోజన్ ని తగ్గిస్తున్నాము, రెడ్ మీట్ తినడం మానేసి వైటమిన్స్ సప్లిమెంటేషన్స్ లాగా న్యాచురల్ సోర్సెస్ లో తీసుకుంటున్నాము, లైఫ్ స్టైల్ ని హెల్దియర్ చేసుకుంటున్నాము ఎక్సర్సైజెస్ తో. ఇవన్నీ చేయడం వల్ల fibroid సైజ్ చాలా మటుకు తగ్గించవచ్చు. యాడెడ్ ఆన్ గా మనం హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచి క్యూర్ అనేది మనకు దొరుకుతుంది. Now coming to the consultation part at Fidicus Homeopathy. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know.
ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే 3 to 5 days, India US కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా 4 to 8 business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే, if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.